Hi guys, Mahesh friends, చాలా మంది గిరిజన అభ్యర్థులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ సంబంధించి ముఖ్యమైన వార్త అనేది రావడం జరిగింది. మీకు అతి త్వరలోనే ఈ యొక్క స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ అనేది రానుంది. పాడేరు ఎమ్మెల్యే గిద్దీశ్వర్ మాట్లాడుతూ 1400 టీచర్ పోస్టు భర్తీకి సంబంధించి లైన్ అయితే క్లియర్ అయినట్టుగా తాజాగా సమాచారం అయితే ఇచ్చారు. అండ్ అంతేకాకుండా మనకు 1986 నుంచి టీడబ్ల్యూడి టీచర్స్ సంబంధించి ఎదుగుదల లేకుండా ఉన్నారని చెప్పి, కనీసం ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎంలో కూడా పదోన్నతి లేకుండా ఉన్నారని చెప్పి మనకు ఒక సమాచారం అయితే ఉంది. నేడు పాడేరు ఐటీడీఏ పరిధిలో 80 మంది ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎంలుగా, 44 మంది పీజీ హెచ్ఎంలుగా, స్కూల్ అసిస్టెంట్లుగా సుమారు 300 మంది నుంచి 400 మంది వరకు కూడా పదోన్నతి పొందేందుకు అవకాశం అనేది ఏర్పడుతుందని చెప్పి ఒక సమాచారం కూడా ఉంది. సో ఈ విధంగా మనకు వేకెన్సీస్ అనేవి మనకు ఫిల్అప్ అనేది అవుతున్నాయి. సో పదోన్నతులు జరగడం వల్ల కింద స్థాయి వారికి మనకు ఖాళీలు అనేవి ఏర్పడతాయి. సో ఇవన్నీ కూడా మనకు స్పెషల్ డిఎస్సికి ఆ నోటిఫికేషన్ రూపంలో భర్తీ చేసేందుకు మళ్ళీ అవకాశం అనేది లభిస్తుందని చెప్పి ఒక సమాచారం అయితే రావడం అయితే జరిగింది. సో ఎవరైతే మనకు గిరిజన అభ్యర్థులు అయితే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారో మీ యొక్క ప్రాంతానికి సంబంధించి ఆల్రెడీ జీవో నెంబర్ 10 ప్రకారంగా ఖాళీ సమాచారం అనేది రావడం జరిగింది. అయితే ఒక నోటిఫికేషన్ అనేది వచ్చిన తర్వాత వాటికి సంబంధించి కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మాక్సిమం ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయాలి అని చెప్పి చాలామంది అభ్యర్థుల నుంచి మనకు విన్నపాలు అయితే వస్తున్నాయి. అండ్ అంతేకాకుండా మనకు బీసీ వెల్ఫేర్కి సంబంధించి కానీ, మనకు సాంఘిక సంక్షేమానికి సంబంధించి కానీ ఆల్రెడీ మనకు నోటిఫికేషన్స్ అనేవి రావడం జరిగింది. ఆ యొక్క నోటిఫికేషన్ సంబంధించి ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేయడానికి కూడా ప్రభుత్వం అనేది మనకు సన్నాహాలు చేస్తున్న విషయం తెలిసిందే. సో ఇదే తరహాలో గిరిజన అభ్యర్థులకు నిర్వహించే ప్రత్యేక డిఎస్సి సంబంధించి కూడా మాక్సిమం ఎగ్జామ్ అనేది ఉండొచ్చు అని చెప్పి నాకైతే అనిపిస్తుంది. సో ఓకేనా, ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయాలని చెప్పి కూడా చాలామంది అభ్యర్థుల నుంచి కూడా వస్తుంది ఈ యొక్క వాదన అనేది. ఖచ్చితంగా మనకు ఎగ్జామ్ అనేది ఉంటుంది కాబట్టి అభ్యర్థులు ఈ యొక్క డిఎస్సి ఏదైతే కండక్ట్ చేశారో 7700 పోస్టుకు సంబంధించిన డిఎస్సిలో వారు మార్క్స్ అనేది సాధించలేదని చెప్పి, మంచి ర్యాంక్ అనేది రాలేదని చెప్పి ఏం మాత్రం టెన్షన్ అయితే అవ్వద్దు. మళ్ళీ మీ యొక్క ప్రిపరేషన్ కొత్తగా స్టార్ట్ అనేది చేయండి. ఖచ్చితంగా మనకు పోస్టులు అనేది వచ్చే అవకాశం అనేది ఉంటుంది. స్పెషల్ డిఎస్సి కూడా వస్తుంది కాబట్టి అభ్యర్థులు మరింత ఉత్సాహంతో దయచేసి ఈ యొక్క ఎగ్జామ్స్కి అయితే ప్రిపరేషన్ అవ్వండి అని చెప్పి నా యొక్క ఛానల్ తరపున మీకైతే కోరడం అయితే జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ మనకు స్పెషల్ డిఎస్సి సంబంధించి సిపిఎం కార్యదర్శి పెనుమల్లి మధు గారు ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి లేఖ అయితే రాయడం జరిగింది. ఆ యొక్క ఇన్ఫర్మేషన్ కూడా ఒకసారి చూద్దాం. ప్రత్యేక డిఎస్సి ప్రకటన ద్వారా గిరిజన ఆశ్రమ పాఠశాల పోస్టులు భర్తీ చేయాలని కోరుతూ సిపిఎం రాష్ట్ర కార్యదర్శి పెనుమల్లి మధు గారు అయితే శనివారం ముఖ్యమంత్రి చంద్రబాబుకు లేఖ రాశారు. గిరిజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలోని 2365 విద్యా సంస్థల్లో ఖాళీగా ఉన్న బోధన, బోధనేతర పోస్టుల భర్తీని చేయాలని చెప్పి కోరారు. 2013లో మంజూరైన 1495 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి ఇప్పటి వరకు డిఎస్సి నోటిఫికేషన్ అనేది విడుదల చేయలేదని చెప్పి పేర్కొనడం అయితే జరిగింది. ఓకే, సో మ్యాక్సిమం మనకు చాలా వరకు పోస్ట్ అనేవి ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క పోస్ట్ అనేది భర్తీ చేయడానికి సంబంధించి చాలా మంది నాయకులు కూడా ముఖ్యమంత్రి గారికి లేఖలు అయితే రావడం జరుగుతుంది. సో చాలా మంచి రెస్పాన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికైనా సరే ఈ యొక్క మూమెంట్లో అయినా సరే డిఎస్సి నోటిఫికేషన్ అనేది స్పెషల్ డిఎస్సి సంబంధించి గిరిజన అభ్యర్థులకు ఇవ్వాలి అని చెప్పి కూడా మనకు నాయకులు కూడా రావడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా మనకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. సో అభ్యర్థులు ఎంత మాత్రం కూడా మనకు సందేహించకుండా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయితే అవ్వండి, ఓకేనా? సో ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. So thank you, thanks watching this video. ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, 10 మందికి కూడా షేర్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క గిరిజన డిఎస్సికి సంబంధించి ఖచ్చితంగా ఏ అప్డేట్ వచ్చినా సరే మీకు అందిస్తూ ఉంటాను. Thank you.